నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందుగా ఎమ్మెల్యేలుగా ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణం చేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు వరుస క్రమంలో ప్రమాణం చేశారు. దాదాపు 2.5 ఏళ్ల తర్వాత చంద్రబాబు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం పవన్ ఆయన్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. అనంతరం అసెంబ్లీలోని తన ఛాంబర్లోకి వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత చంద్రబాబు సభలో అడుగుపెట్టగా ఆ సమయంలో నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ టీడీపీ సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు రేపు అసెంబ్లీ సమావేశాలు జరగనుండగా తొలి రోజు శాసనసభ ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక మంత్రుల ప్రమాణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. తన ఛాంబర్కు చేరుకున్న మాజీ సీఎం వైఎస్ జగన్ తాను ప్రమాణం స్వీకారం చేసే సమయానికి సభలోకి వచ్చారు. ఇక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన ఛాంబర్కి తిరిగి వెళ్లిపోయారు.
నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా జనాబ్ సన్యం మహమ్మద్ ఫరూక్ శుక్రవారం పదవి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర సచివాలయం 3వ బ్లాక్ లో తనకు కేటాయించిన ఛాంబర్ రూమ్ నంబర్ 212లో మధ్యాహ్నం 2 గంటలకు సర్వమత ప్రార్థనలు, ప్రత్యేకంగా నమాజ్ అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఫైళ్లను పరిశీలించి తొలిసారిగా సంతకం చేయడం జరిగింది. ప్రధానమంత్రి జన్ వికాస్ కేంద్రం వంటి కేంద్ర పథకాల ద్వారా మైనార్టీల కోసం నైపుణ్యాభివృద్ధి, విద్య, ఆరోగ్యం, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అంశంపై ఉన్నతాధికారులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. విదేశీ విద్యకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యగా నామకరణం చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవ చేసిన ఆయన పేరును ఈ పథకానికి పెట్టడం సంతోషంగా ఉందని తెలిపారు. త్వరలోనే సంబంధిత ఫైల్ను ముఖ్యమంత్రి అనుమతి కోసం పంపిస్తామని తెలియజేశారు. గతంలో విదేశీ విద్యకు ఎన్టీఆర్, అంబేద్కర్ వంటి వారి పేర్లు ఉండేవని, గత ప్రభుత్వం ఆయా పేర్లను తొలగించే విషయాన్ని మంత్రి ఫరూక్ గుర్తు చేశారు. మైనార్టీల సంక్షేమం, నాణ్యమైన విద్య అమలు కోసం వందలాది కోట్లు ఖర్చు చేసిన ఘనత తమకే దక్కుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు Mohammed Nazeer, minority welfare principal secretary Harshavardhan, న్యాయశాఖ కార్యదర్శి Prabhakar Rao, Waqf board CEO Abdul Khader, Urdu academy director Mastan Vali, MHPS వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మౌలానా హుస్సేన్ అహ్మద్, న్యాయ మైనార్టీ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
2004 2024 ఎన్నికల్లో విజయోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిసారిగా వక్ఫ్ బోర్డు సంబంధించిన ఫైళ్లను సంతకం పెట్టడం జరిగింది. నేను దాదాపుగా 85 నుంచి కూడాను, 84, 85 నుంచి కూడాను మొట్టమొదటిసారిగా ప్రతిదీ కూడా వక్ఫ్ బోర్డు ఫైళ్ళ మీదనే. నేను మైనార్టీ మినిస్టర్ కాబట్టి నాతో వేరే పోర్ట్ఫోలియో ఉన్నాయి, అప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి, తర్వాత మున్సిపల్ మినిస్టర్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాయి, హెల్త్ మినిస్టర్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో నాకు అవకాశం కలిగించారు కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా ఎన్టీ రామారావు గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మరి ధన్యవాదాలు. వారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యకర్తగా, ఒక మంచి ఎమ్మెల్యేగా, ఒక మంచి కౌన్సిల్గా చైర్మన్గా నాకు అవకాశం కలిగించారు. మళ్ళీ డిప్యూటీ స్పీకర్గా అవకాశం కలిగించారు. బహుశా ఇంత అవకాశం అరుదుగా ఎవరికీ దొరకలేదు. నాకు అవకాశం కలిగించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పదే పదే వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి వక్ఫ్ బోర్డు గురించి అంటే చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎందుకంటే బ్రీఫ్గా చెప్పాలి కాబట్టి. అది నా బ్రెయిన్ చైల్డ్ వక్ఫ్ బోర్డు. నాకు దాని గురించి మైనార్టీ సంస్థ దీని గురించి మైనార్టీ దీన్ని నామకరణం చేసింది మేము. ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి. ఇందాక అడిగారు ఎమ్మెల్యే గారు నాకు, ఇది వక్ఫ్ బోర్డు ఆ రెవెన్యూలో ఉన్నది, ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నది. దాని అందరినీ ఏకం చేసి మైనార్టీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి కొత్తగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఎన్టీ రామారావు అధ్యక్షతలో మైనార్టీలు ఎవరైతే ముస్లిం ఉన్నారో, అదేవిధంగా మైనార్టీలు క్రిస్టియన్స్ ఉన్నారో, మైనార్టీలు ఏ భాగాలు వస్తాయో వారందరి కోసం అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం ఫైనాన్షియల్ స్టేటస్ పెంచాల వారికి అని చెప్పి, పేదవారికి అని చెప్పి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేయడం, మరి దాన్ని మూడు పూలుగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా దుల్హన్ పథకం కూడా ఆ కాన్సెప్ట్ కూడా చంద్రబాబు.
ప్రభుత్వ ఆసుపత్రి సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు ఎటువంటి ఆపరేషన్ చేయకుండానే మందులతోనే ఆరోగ్యం ప్రసాదించి రోగికి ఉపశమనం కలిగించారని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. రోగికి చేసిన వైద్యం గురించి డాక్టర్ కిరణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కృష్ణా జిల్లా గన్నవరానికి చెందిన ఓ రోగి పేరు పి నరసింహారావు. గత నెల 23వ తేదీన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో అత్యవసర విభాగానికి వచ్చాడు. గొంతులో తీవ్రమైన దగ్గు, ఆయాసం, గుండె నొప్పి, గుండె మంటతో బాధపడ్డాడు. అతిగా మద్యం సేవించడం వలన వాంతులు చేసుకున్నాడు. వాంతుల దెబ్బకు అన్న వాహికలో చీలిక వచ్చింది. ఆ చీలిక కాస్త ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది. దాన్ని ఎండోస్కోపీ ద్వారా వైద్యం అందించి మందులతో ఆరోగ్యవంతం చేసినట్లు ఆయన చెప్పారు. వెంటిలేటర్ పై ఉన్న పేషెంట్కు వైద్యులు సమయస్ఫూర్తితో వ్యవహరించి సకాలంలో వైద్యం అందించి రోగికి ఉపశమనం కలిగించారని ఆయన వివరించారు.
హాస్పిటల్ కూడా ఎక్కి దిగి ఎవరు పట్టించుకోక ఇబ్బంది పడుతూ తీవ్రమైన దగ్గు, ఆయాసం, గుండె నొప్పి, గుండె మంట, వీటితో సెప్టిక్ షాక్లోనే వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. That మీడియాస్టైనైటిస్ కానీ అలానే ప్లూరల్ ఎఫ్యూజన్ కూడా ఉంది. ఏ ఆహారం కూడా మింగుడుబాటుని స్టేజ్లో తినలేక ఇబ్బంది పడుతూ ఏ కొద్ది తిన్నా కూడా దగ్గు రావటం, ఆయాసం రావడంతో చాలా ఇబ్బందులు గురయ్యాడు. ప్రాథమికమైన పరీక్షలు చేసిన తర్వాత సిటీ స్కాన్ చెస్ట్ ఎన్ని చేసిన తర్వాత ఈసోఫేగో బ్రాంకల్ ఫిస్టులా లాగా ఒక డయాగ్నోసిస్ టెంటేటివ్గా పెట్టారు. ఆ తర్వాత అసలు ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అన్న క్రమంలో ఈసోఫేగోస్కోపీ, అప్పర్ జీ ఎండోస్కోపీ అంటారు, అది కూడా చేయడం జరిగింది. దాంట్లో వర్టికల్ టేర్ ఉంది. దీన్ని యూజువల్గా బోన్హెస్ సిండ్రోమ్ అంటారు, అంతే కదా, బోన్హెస్ సిండ్రోమ్ అంటారు. దీన్ని యూజువల్గా చాలామందికి స్పాంటేనియస్ రప్చర్ ఆఫ్ ఈసోఫేగస్ అంటారు. దాదాపు 20 సెంటీమీటర్ల oesophagus upper end of the stomach వర్టికల్గా ఒక చీలికలాగా వచ్చేసేసి అక్కడి నుంచి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చేసేసి చాలా ఇబ్బందులు పడతాం. దీన్ని కన్జర్వేటివ్గా మేనేజ్మెంట్తోనే వీళ్ళు మన పేషెంట్ రికవర్ అవడం జరిగింది. ఒక్కోసారి స్టెంట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది, కానీ ఒక్కోసారి ఇబ్బంది పాలయ్యి ఒక్కోసారి ఎక్కువ రక్తం కక్కుకొని హిమటమెసిస్ వచ్చి చనిపోయిన పేషెంట్లు కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాం. బట్ ఈ పేషెంట్ అయితే హిమటమెసిస్ రాలేదు, కానీ ఇన్ఫెక్షన్ అయితే broad spectrum antibiotics, lung infection కానీ ఆ మీడియాస్టినైటిస్ అన్నీ తగ్గినాయి. స్లోగా ఈ అల్సర్ కూడా విత్ మెడికల్ మేనేజ్మెంట్ మంచి యాంటీబయాటిక్స్ కానీ యాంటాసిడ్స్ కానీ PPI proton pump inhibitors కూడా ఇవ్వడం జరిగింది. వాటి
తెనాలి గంగానమ్మపేట బట్టావారి వీధిలో ఆర్ఆర్ మొబైల్ షాపులో ఈరోజు ఉదయం చోరీ చేసిన గుర్తు తెలియని దుండగులు షాపులో ఉన్న 1800 రూపాయల నగదు మరియు 6 మొబైల్ ఫోన్స్ ని దొంగతనం చేసిన దుండగులు. నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టిన టూటౌన్ పోలీసులు.
బయటికి పోయేస్తారు అంతలో చేసి.
కాల్చుకోండి సార్. ఓకే. రాత్రి షాప్ క్లోజ్ చేసిన టయానికి షాప్లో మొబైల్స్ అను క్యాష్ పెట్టి వెళ్ళాము సార్. మార్నింగ్ షాప్ చేసే టయానికి షాప్ కట్టే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా మిస్సెస్ బయటకు వచ్చి షాప్ చేసే టయానికి మొత్తం పగలగొట్టుండే. అద్దాలు మొత్తం బయటే ఉండవు సార్ మొత్తం. అది కూడా నేను కొత్త అద్దం ఇప్పించాను ప్రజెంట్ ఇప్పుడు కాబట్టి అని. తాళం ఇవన్నీ, తాళం ఇదిగో షూట్ ఇదిగో తాళం ఇదిగోని.
సుమారు ఎంత విలువ గల సామాగ్రి పోయింది?
18 మొత్తం అయితే 34,000 రూపాయలు సార్.
ఎన్ని మొబైల్స్ పోయినాయండి?
6 మొబైల్స్ అండి. నేను 5 అనుకున్నాను ఇందాక, ఇప్పుడు వేరే మన పక్కన బాబురావు గారు చెప్పి ఆయన ఫోన్ ఒకటి ఉంది. 6,000 రూపాయలు అన్ని కలిపి 6 ఫోన్లు సార్ మొత్తం
మరి మీ స్టేషన్ పరిధిలో మీరు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను సార్.
ఏమన్నారు వాళ్ళు?
సార్ వచ్చారని చెప్పారు, చూస్తానని చెప్పి అన్నారు సార్.
సుమారుగా అమౌంట్ ఎంత ఉంటుంది?
1800 క్యాష్ సార్. 18,000 నాకు సంథింగ్ అంటే అంత పర్టికులర్ పెట్టుకోలేం కాబట్టి కాంబో వేసిన దాని వరకు పెట్టాను.
మొబైల్ విలువ సుమారు ఎంత ఉంటుంది?
మొబైల్స్ బాగా చెప్పిన మా అయితే 30,000 రూపాయలు ఉంది సార్. అది అంటే 6 మొబైల్స్ కాబట్టి దాని ఏంటంటే ఎంత వేసుకున్నా సరే సింపుల్ సింపుల్ వేసుకున్నా ఉంటాయి కదా సార్. 3,000 రూపాయలు ఫస్ట్ టైం సార్, మన ఫస్ట్ టైం వరకు.
ఇదే ఫస్ట్ టైమా, గతంలో కూడా జరిగినాయి కదా?
మీ మొబైల్ పేరు?
RR mobile shop sir.
మీ పేరు?
RR mobiles. నా పేరు సింగంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి.
మీ పేరు?
ఆరోగ్యకరమైన జీవితానికి యోగా ఎంతో సహాయపడుతుందని ఏపీలోని Bharat Swabhiman trust vice president D Durgarao తెలిపారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో 10వ ఇంటర్నేషనల్ యోగా డేను ఈ సంవత్సరం యోగా ఫర్ విమెన్ ఎంపవర్మెంట్ అనే ఇతివృత్తంతో నిర్వహించారు. యోగా డేను పురస్కరించుకొని నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏపీలోని Bharat Swabhiman trust vice president D Durgarao మాట్లాడారు. ప్రస్తుత మానసిక ఒత్తిడి, సమస్యలు లేని జీవితం లేదంటే అతిశయోక్తి కాదు. ప్రతిరోజు కనీసం ఒక అరగంట అయినా శారీరక శ్రమ చేయవలసిందని విద్యార్థులకు పిలుపునిచ్చారు. విద్యార్థులందరూ అష్టాంగ యోగాను త్రికరణ శుద్ధిగా సాధన చేసినట్లయితే మంచి రాజయోగంతో జీవిస్తారని తెలియజేశారు. కార్యక్రమంలో విజయవాడలోని యోగాసన sports state secretary P Prem Kumar, vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, విద్యార్థులు పాల్గొన్నారు. టీడీపీ నాయకులు టీడీపీ బుద్ధా వెంకన్న మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బుద్ధా వెంకన్న మాట్లాడుతూ ఈ రోజు దేశ చరిత్రలో లిఖించిన రోజుని నిండు శాసనసభలో కొంతమంది వైసీపీ నేతలు చంద్రబాబు ఆయన కుటుంబంపై దుర్భాషలాడారని, భువనేశ్వరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే బాధతో ఆ రోజు నిండు సభలో నుంచి ఆయన వెళ్లిపోయారని, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని మళ్లీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానని అన్నారు. అందుకే చదువుకున్న వాళ్ళను తీసుకువచ్చి మిమ్మల్ని చిత్తుగా ఓడించారు చంద్రబాబు అని అన్నారు. మా నాయకులు చెప్పారు కాబట్టి ఆగుతున్నాం, లేదంటే మీ సెంటర్ కి వచ్చి నడి రోడ్డు మీద తంతామని అన్నారు. టీడీపీలో ఉంటే ఎవరైనా హీరోలే, టీడీపీని వీడితే జీరోలు. జగన్ ఫర్నిచర్ దొంగ అని, ప్రజాధనం దొంగతనం చేసి డబ్బులు పడేస్తామంటారా అన్నారు. ఇంకొకసారి మళ్ళీ చంద్రబాబు పవన్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారిని ఫర్నిచర్ దొంగ ఏంటండి ఈడు కొడాలి నానిగాడు ఇవాళ ఫర్నిచర్కి అంట ముష్ట ఏంట్రా ముష్టి? నీ ముష్టి బాబా వేసుకొని నువ్వు ముష్టి అంటావు. జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ అంతా ఎక్కడ తరలించాడు? ఎక్కడ తరలించాడు జగన్మోహన్ రెడ్డి? నీకు ముష్టి అయితే ఎందుకు కొట్టేశారు ఫర్నిచరు? దొంగ కోళ్ళు పట్టే ముఖం నువ్వు. నేను చూసారా ఎలా ఉన్నారా?
డబ్బులు ఇస్తాడా? దొంగతనం చేసి డబ్బులు ఇస్తారంటే చెల్లిద్దా? ఇప్పుడు అలాగంటే రేపు నుంచి దొంగలందరూ పోలీసులు పట్టుకోగానే నీవు డబ్బులు ఇచ్చేస్తామండి, మా కేసు మాఫీ చేయండి అంటారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీద డకాయిట్ కేసు పెడతారు. ఆల్రెడీ 42,000 డకాయిట్ కేసులు పెట్టారు. మీరు అనుకుంటారు చీటింగ్ కేసు అనుకుంటారు, తప్పు. అవన్నీ ప్రజాధనాన్ని దొంగిలించిన కేసులు అవన్నీ. జగన్మోహన్ రెడ్డి చీటింగ్ అంటే 420 అంటే మోసం చేయడం, మాటలతో డబ్బు దోచుకున్నావు దొంగ అంటారు. నువ్వు దొంగవే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దొంగ. ఆల్రెడీ 42,000 కోట్లు దోచుకున్నటువంటి దొంగ, గజ దొంగ ఇవాళ మళ్ళీ ఫర్నిచర్ దోచుకొని నేను దొంగను కాదని జగన్మోహన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి మనుషులు అంటారు. వీడు ముష్టి మొక్క వేసుకొని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దాడులు ఎవరు చేయొద్దన్నారు. అరే నేను దాడి చేయాలని మీరు ఆగుతారా? నేను మీ మీద దాడి చేయాలని ఆగుతారా మీరు? కాబట్టి మీకు చెప్తున్నా, ఇక మీకు ఇచ్చే టైం అయిపోయింది. మీరు ఆ టైంని సద్వినియోగం చేసుకొని భార్య పిల్లలతో పారిపోండి. పారిపోవడం కాదు, పండి మీరు వదిలేస్తాం. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి వేషాలేసి చంద్రబాబు గారి గురించి ఒక్కసారి కానీ నువ్వు మాట్లాడితే ఎవరు మాట్లాడినా విజయవాడలో ఇది రాజధాని, విజయవాడ రాకుండా ఎవడు ఉండడు. ఎవరిని విజయవాడ వచ్చినా వదిలిపెట్టేది లేదు చంద్రబాబు గారి మీద పిచ్చి పిచ్చి ఒకడు వాడితే. నేను ఓపెన్గా చెప్తున్నా, ఒకసారి మీడియా మిత్రులు కూడా పరీక్షించుకోండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కానీ నా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు మీరు వీడియోలో పిలుస్తారు. ఏ ఒక్క వ్యక్తి అయినా ఎవరి మీద దాడి చేసాము మేము? ఎవరి మీద దాడి చేయలే. ఎందుకని ఈ కుక్కలు, వీళ్ళు అరిచే కుక్కలు, వీళ్ళ గురించి తెలుసు మా కృష్ణా జిల్లాలో ఎవరు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, జోగి రమేష్ కానీ, దేవినేని అవినాష్ కానీ, వెల్లంపల్లి సీను కానీ, ఈ ఐదుగురు కూడా అరిచే కుక్కలు. కరిచే అంత సీన్ లేదు వీళ్ళకి. కాబట్టి మేము వదిలేసాం.
నీట్ పేపర్ లీకేజీకి వ్యతిరేకంగా విజయవాడ ధర్నా చౌక్లో ఏపీసీసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడారు. విద్యార్థుల జీవితాలతో కేంద్ర ప్రభుత్వం ఆటలు ఆడుతోంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిష్ట దిగజార్చేలా వ్యవహరించిందని, ఆధారాలతో సహా పేపర్ లీక్ అయినట్లు బయటకు వచ్చిందని తెలిపారు. ఇప్పటి వరకు ఎన్టీఏ ఎందుకు స్పందించలేదని, కేంద్ర ప్రభుత్వ హస్తం కూడా నీట్ స్కామ్ లో ఉందని తెలిపారు. కామన్ సెన్స్ లేకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, లేటుగా వచ్చినందుకు గ్రేస్ మార్కులు ఇచ్చారని సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారని తెలిపారు. ఎన్నికల టైం చూసుకొని ఎన్టీఏ టైం చూసుకొని ఫలితాలు విడుదల చేసిందని తెలిపారు. సుప్రీం ఆదేశాలు కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అన్నారు. కమిటీల పేరుతో కాలయాపన చేస్తారా అని నీట్ పేపర్ లీకేజీ ఘటనపై పవన్ కళ్యాణ్, చంద్రబాబు సమాధానం చెప్పాలని, బీజేపీ ఎందుకు ఎవరు ప్రశ్నించడం లేదని, పేపర్ లీకేజీ ఘటనపై సిబిఐ విచారణ జరిపి మళ్లీ పరీక్ష నిర్వహించాలని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది.
చేసి అయిపోతే ఇబ్బంది కదా, ఆవిడ వచ్చిన తర్వాత ఏం చేస్తా? దయచేసి వచ్చి నాయకులందరూ కూడా వెనక సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. రండి, 2 నిమిషాల్లో సభ ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ రావాలి. శ్రీనివాస్.
విద్యార్థి జీవితాలు చెలగాటమా?
సిగ్గు సిగ్గు
విద్యార్థి జీవితాలతో చెలగాటమా?
సిగ్గు సిగ్గు
విద్యార్థి జీవితాలతో చెలగాటమా?
సిగ్గు సిగ్గు. లీకేజీ ప్రభుత్వం మాకొద్దు, లీకేజీ ప్రభుత్వం మాకొద్దు, లీకేజీ.
లేట్గా వచ్చిన విద్యార్థులకు ఎక్కడే కూడా ఇలా గ్రేస్ మార్కులు ఇచ్చేది పద్ధతి లేదు అని సామాన్యులకు కూడా తెలుసు. చిన్న పిల్లలు కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కరెక్ట్ టైంకి రావాలి, కరెక్ట్ టైంకి ఎగ్జామ్ రాయాలి, కరెక్ట్ టైంకి పెన్స్ డౌన్ చేయాలి. అలాంటిది ఇక్కడ డాక్టర్లు కావాల్సిన రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్న రాస్తున్న ఈ పరీక్షలో లేట్ గా వస్తేనట వాళ్ళకు గ్రేస్ మార్కులు ఇచ్చారట. మీకు అంత దయ ఉంటే లేట్ గా వస్తే అడిషనల్ గా ఇంకో 2 నిమిషాలు టైం ఇవ్వచ్చు, లేకపోతే ఎలాగైనా ఆ పద్ధతుల్లో కాంపన్సేట్ చేయొచ్చు తప్ప, ఒకవేళ తప్పు మీదైతే ఎగ్జామినేషన్ నిర్వహించే వాళ్ళదే తప్పే అయితే 2 minutes అందరి స్టూడెంట్లకు సమానంగా అడిషనల్ గా టైం ఇవ్వచ్చు. కానీ అలా కాకుండా కొంతమందికి మాత్రమే గ్రేస్ మార్కులు ఇవ్వడం జరిగింది. ఎక్కడా లేని విధంగా గత 2 సంవత్సరాలలో టాపర్స్ గా కనీసం ఒకరో ఇద్దరో లేకపోతే మహా అయితే ముగ్గురో నిలిచే టాపర్స్ గా ఉన్న పరిస్థితిలో ఈ సంవత్సరం మాత్రం పేపర్ లీక్ కావడం వల్ల 67 మంది టాపర్స్ గా నిలిచారు. మరి కనీసం ఇద్దరో ముగ్గురో కూడా టాపర్స్ గా కాలేని వాళ్ళు ఈసారి 67 మంది ఎలా టాపర్స్ గా నిలిపి పార్టీ అయినా కూడా ఇంతవరకు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంతవరకు స్పందించలేదు. మరొక్కసారి వీళ్ళిద్దరూ కూడా బీజేపీ పార్టీకి తొత్తు పార్టీలే, పొత్తులు పెట్టుకున్న పార్టీలే అని వీళ్ళే నిరూపించుకుంటున్నారు. 24 లక్షల మంది బిడ్డల జీవితాలతో చెలగాటమాడుతుంటే ఇద్దరిలో ఎందుకు ఒక్కరైనా స్పందించడం లేదు. స్పెషల్ స్టేటస్ విషయంలో కూడా ఇదే జరిగింది. మన రాష్ట్రానికి రావాల్సిన అన్ని హామీలు నిర్లక్ష్యం చేసే విషయంలో కూడా ఇదే జరిగింది. రెండు పార్టీలు బీజేపీ పార్టీని పల్లెత్తి మాట అనలేదు. గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఎవరున్నా బీజేపీ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించారు. బహిరంగంగానో రహస్యంగానో పొత్తులు పెట్టుకున్నారు. బీజేపీ పార్టీని ప్రశ్నించలేదు. ప్రత్యేక హోదా ఈ రోజు వరకు రాలేదు. ఈ రోజు నీటి విషయంలో కూడా మళ్ళీ అదే జరుగుతుంది. బీజేపీ పార్టీని ఒక్కరు కూడా ఎందుకు ప్రశ్నించలేదు అని అడుగుతున్నాం. అసలు 2002లో ఇలా పరీక్షలు లీకులయ్యి 13,000 మంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అసలు ఈ బిడ్డలు ఎంత క్షోభకు లోనవుతున్నారు, ఎన్ని సంవత్సరాలు దీంట్లో పెట్టి వీళ్ళు కష్టం.
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం గోపాలపురం గ్రామంలో మాజీ సీఎం వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. పార్టీ నాయకులతో కలిసి విగ్రహాన్ని పరిశీలించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణం. విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘ విద్రోహ శక్తులపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. మేము కూడా మా కార్యకర్తలని ప్రశాంతంగా, శాంతియుతంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడవద్దని నచ్చ చెప్పాం. కొత్త ప్రభుత్వానికి కొన్నాళ్ళు సమయం ఇవ్వాలని మా అధినేత తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం, పేదరికం నిర్మూలన కోసం, పేదల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని తెలిపారు.
రాత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఈ గోపాలపురం గ్రామంలో కొంతమంది సంఘ విద్రోహ శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని పాడు చేయాలని ఇక్కడ అందరిచే చాలా మంది పేద ప్రజలచే పూజింపబడేటటువంటి ఒక మహా నాయకుడు ఆయన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అనేక మంది దేవుడిగా భావిస్తారు. అనేక పథకాలు పేద ప్రజల సంక్షేమానికి, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ సృష్టికర్త. ఈ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యం అందాలి, విద్య అందాలి, పేదరికం పోవాలి, సమసమాజం రావాలి, అందరూ కూడా సమానత్వంగా బ్రతకాలి. దళిత బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు జనజీవన స్రవంతిలో వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పేదరికాన్ని తొలగించుకొని పైకి రావాలని ఉద్దేశించి అనేక పథకాలు పెట్టి ప్రజల్లో దేవుడిగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన విగ్రహాన్ని ప్రేమతో ఈ యొక్క గోపాలపురం గ్రామ నాయకులు అలనాటి కాంగ్రెస్ నుంచి ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి గోపాలపురం గ్రామ వాస్తవ్యులు 2009లో ఈ విగ్రహాన్ని ఆయన చనిపోయిన వెంటనే మరి తర్వాత ఈ విగ్రహాన్ని పెట్టుకోవటం జరిగింది. దాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. ఇక్కడికి వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఓపెన్ చేశారు. మరి దీన్ని వైఎస్ఆర్ పార్టీ తిరువూరు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే సంఘ విద్రోహ శక్తుల్ని వారిని శిక్షించాలి, ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇది చిన్న పల్లెటూరు, ప్రతి ఒక్కరికి తెలుసు. పోలీసులకి ఇది అసాధ్యమైనటువంటి విషయం కాదు. ఎవరైతే దోషులు శిక్షించబడకపోతే ఇక్కడ అశాంతి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. దోషులు శిక్షించకపోతే, దోషులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే, ఎలాంటి మహానుభావుల విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు పోలీసు వ్యవస్థ ఉండకూడదు. పోలీసులు ఈ చిన్న పల్లెటూరులో